మన్మడుగా, రాజీవ్ గాంధీ కుమారుడుగా, సోనియా గాంధీ తల్లిగా ఆయన పనిచేసిన తీరు ఇవాళ మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ఏది కర్ణాటక నుంచి మొదలుపెట్టి కేరళలో మొదలుపెట్టి కర్ణాటక వచ్చి ఇక్కడ చెప్పిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు revanth reddy గారు తప్పనిసరిగా దీన్ని అమలు చేయాలని ఆలోచన చేసి అసెంబ్లీలో గెలవగానే మొట్టమొదటిసారిగా బిల్లు పెడతామని చెప్పాడు. క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాడు. యావత్ భారతదేశంలో ఇది ఒక దిక్సూచి. ఆయన ఆలోచనను మొట్టమొదటిసారిగా ఇంప్లిమెంట్ చేసిన ఏకైక నాయకుడు అంటే అది revanth reddy గారే. దానికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీ ఆలోచన సరి అయిన ఆలోచన. పేదవారి గురించి ఇందిరాగాంధీ గరీబీ హఠావ్ అనే నినాదాన్ని మరొకసారి మన్మడుగా పూర్తి చేస్తున్నాడు. దాన్ని అమలు చేసిన revanth reddy గారికి ముఖ్యంగా కులగణన జరిగిన తర్వాత దానికంటే ముందు కామారెడ్డిలో సిద్ధరామయ్య కర్ణాటక.